ఓటమి భయంతోనే ముస్లింలను కొన్ని పార్టీలు బీజేపీకి వ్యతిరేకంగా రెచ్చగొడుతున్నాయని పశ్చిమ ఎన్డీఏ అభ్యర్థి సుజనా చౌదరి దుయ్యబట్టారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా శుక్రవారం యాభై ఐదవ డివిజన్ టీడీపీ అధ్యక్షులు షేక్ జుహేద్ వడ్డాది రమణతో కలిసి కంసాలిపేట, తమ్మిన పోతరాజు వీధి, ఎర్రకట్ట, ధనేకుల సుబ్బారావు ర్యాంప్ తదితర ప్రాంతాల్లో ప్రచారం చేశారు. ఈ సందర్భంగా సుజనాకు పలువురు మహిళలు, స్థానికులు సమస్యలు వివరించారు. ఇరుకు రోడ్లు, డ్రైనేజీ సమస్యలు పరిష్కరించడంతో పాటు మౌలిక సదుపాయాల కల్పన బాధ్యతను తీసుకొని పనిచేస్తారని సుజనా హామీ ఇచ్చారు.
ముస్లిం రిజర్వేషన్లపై జరుగుతున్న ప్రచారంపై సృజన స్పష్టత ఇచ్చారు. ఓటమి భయంతోనే ముస్లింలను బీజేపీకి వ్యతిరేకంగా కొన్ని పార్టీలు రెచ్చగొడుతున్నాయన్నారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ముస్లింలకు అండగా ఉండే బాధ్యత తనదని స్పష్టం చేశారు. తాను గత నాయకుల్లా మాటలు చెప్పే వ్యక్తిని కానని, డబుల్ ఇంజిన్ సర్కారుతో అభివృద్ధి ఎంత చేస్తామో మీరే చూస్తారంటూ ధీమాగా చెప్పారు. కేంద్ర, రాష్ట్ర స్థాయిలో పనిచేసిన తన అనుభవాన్ని నియోజకవర్గ ప్రజల కోసం ఉపయోగిస్తానన్నారు. మే మూడున ప్రధాని మోదీ విజయవాడ పశ్చిమ నియోజకవర్గానికి వస్తున్నారని చెప్పారు. త్వరలోనే ఈ నియోజకవర్గానికి మహర్దశ పట్టబోతుందని జోస్యం చెప్పారు. ప్రత్యర్థి పార్టీలు తనపై నిందలు వేయడం సహజమని, దిగజారి మాట్లాడే వారి గురించి తాను స్పందించబోనని సృజన తేల్చి చెప్పారు. చంద్రబాబును బ్లాక్ మెయిల్ చేసిన వ్యక్తి ప్రజలకు ఏం చేశారో చెప్పాలని పరోక్షంగా కేశినేని నానిపై సెటైర్ వేశారు. పశ్చిమ నియోజకవర్గంలో ఎక్కువ మంది పేదలుగా మిగిలిపోయారని, డ్రైనేజీ, విద్యుత్ వ్యవస్థలు అధ్వానంగా ఉన్నాయన్నారు. కూటమిని భారీ మెజారిటీతో గెలిపించి సేవ చేసుకునే అవకాశం కల్పించాలని కోరారు. సృజనకు మద్దతుగా ఎన్టీఆర్ జిల్లా బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పశ్చిమ నియోజకవర్గంలోని యాభై ఐదవ డివిజన్లో అంశాలు పొద్దున్నే మనం ప్రచారం చేయడం జరిగింది. ఇక్కడ ప్రజల పరిస్థితులు చూస్తుంటే అంటే ఆ పరిశుభ్రత లేని విధంగా వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. ప్రజానాయకులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరు ఇంతవరకు వాళ్ళకి ఒక్క నయా పైసా పని చేసినట్టుగా కనపట్లేదు. గత ఐదు సంవత్సరాల్లో ఒక ఒక గంప ఇసుక కానీ ఒక గంప సిమెంట్ కానీ ఇటుక పెట్టిన పాపాన పోలా. మౌలిక సదుపాయాలు చాలా ఘోరాది ఘోరంగా ఉన్నాయి. యువతి యువకులకి ఎవరు కూడా ఒక హ్యాండ్ హోల్డ్ చేసేవాళ్ళు, గైడ్ చేసేవాళ్ళు అనేవాళ్ళు లేరు. ఆరోగ్య పరిస్థితులు చాలామంది అనారోగ్యంగానే అలాగే జీవించేస్తున్నారు బతుకు తెరువు కోసం. పేదరికం ఉండొచ్చు కానీ అపరిశుభ్రత ఉండకూడదు. పేదరికంలో కూడా శుభ్రంగా ఉండొచ్చు ఉన్న దాంట్లో. ఆ విధంగా చెప్పి చేయాలి. దయచేసి ఈ అరాచక పాలన పోవాలి, మంచి పాలన రావాలి అని కోరుకుంటూ.